బాగుంది ఇది కూడా. మా అత్తమ్మ చూడు పానాలు వేసేస్తుంది చీరల కుప్పలు చూద్దామని.
ఇదే
అన్ని మురిగా పెట్టుకుంటుంది బీరువాల.
అత్తమ్మ అక్క తీసుకుంటుంది.
మీయా రెండు ఒకటి కొంచెం అక్క చెల్లెల టైప్లో ఉన్నాయా?
అత్తమ్మ చూడు, మంచిగా చూడు, నేను వీడియో తీస్తున్నా.
బాగున్నాయి.
బాగున్నాయా?
అక్క మేము అక్క చెల్లెలు ఒక్క తీరు తీసుకున్నాం.
ఉమ్, ఇది
అది నాదే
కొంచెం ఇది ఆ- ఆ తేడాలు తీసుకుంటే అయిపోయింది.
రెండు ఒకటే అంటుంటే అన్ని ఒకటే.
ముగ్గురం తీసుకున్నాం ఇట్లాంటి.
ఇది ఒకటి కలర్ మార్చిన అయిపో అంటున్నా వచ్చిపోయి.
అంటే ముగ్గురు సేమ్ సేమ్ తీసుకురు.
సేమ్ తీసుకోవాలని తీసుకున్నాం.
అంటుంగా దగ్గర దగ్గర ఉంది ఇది ఇది
ఇది మూడు వందల ముప్పై ఇది ఎంత పడుతుంది అత్తమ్మ?
ఇది అదితే మూడు వందల ముప్పై, ఇదేమో నాలుగు వందల నలభై నాలుగు.
ఇదే మూడు వందల ముప్పై, ఇదే నాలుగు వందలు.
నాలుగు వందలు.
నాలుగు వందలు.
నలభై నాలుగు, ఎనిమిది వందల చీర ఇది. అందరు ఇది వేసుకోరు ఇక.
బంగారం
కాదు, అందరు ఇది వేస్తే కలవరు ఇది.
ఇంకో మా పెద్దమ్మ అయితే మా అత్తమ్మకైతే చీర పెడుతుంది ఫ్రెండ్స్, చూడండి. అయిపోయింది ఇక.
ఇది నాయి కావరా?
సెలక్షన్ నాది అత్తమ్మ ఆ చీర.
బ్లౌజ్ మొత్తం ఇట్లా వచ్చింది.
Designer designer blouse.
Plain చీర అంటే ఇక.
Plain sugarless.
ఆరు వందల యాభై.
ఇదే కానీ బెల్ట్ వచ్చింది పిన్నికి.
ఇది ఎంత పడుతుంది?
అది ఆరు వందలు.
ఇగో ఇవి మంగళ
ఏది మరి? అది బెల్ట్, అది ఫస్ట్లో వచ్చినవి చీరలు.
దాని పానం తెలుస్తుంది.
సేమ్ క్లాత్ దొరకాలంటే దొరకదు కదా, మళ్ళీ మళ్ళీ దొరికింది. ఇప్పుడు మొన్న నాకున్న చీర ఇప్పుడు నీకు కావాలన్నావు, దొరికిందా మనకు?
ఇగో ఇగో ఇది బాగుంది.
ఎంతసేపైనా ఫస్టే బెస్ట్.
రెండు వందల రెండు వందల ఇరవై ఐదు పిల్లలు.
ఆ చీర మాత్రం మా అమ్మమ్మ సబిత అత్తమ్మకైతే తీసుకుంది. ఇగో సబిత ఎక్కడుంది? ఇగో ఆ సబిత అత్తమ్మకైతే తీసుకుంది చీర. ఇగో పెట్టుపో ఫోటో.
చేతిలో పెట్టు, చేతిలో పెట్టు.
ఆ ఫ్రెండ్స్, ఇగో మా అమ్మమ్మ అయితే మా అత్తమ్మకైతే చీర పెడుతుంది. బావ బావ అని ఎప్పుడు ఆట పట్టిస్తుంది, అందుకనే మరదలకైతే చీర తీసుకుంది. ఇగో చీరలు మొత్తం చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఓపెన్ చేయట్లేరు, చూస్తే ఆడ వంకలు పెడతారు అని ఓపెన్ చేయకుండా కవర్లోనే పెడుతురు. ఆ, ఓకే ఓకే ఓకే.
ఒక ఆమె నాలుగు తీసుకుంది, ఒక ఆమె ఐదు, ఒక మూడు, రెండు. మేము
కానీ మీ ఆయనకి సంపాదన తక్కువే.
చూసినవా?
ఆ?
ఉండ్రా
అయ్యేమో మా అత్తమ్మ చీరలు, నిర్మలత్త చీరలు.
ఇదెందుకు?
అత్తమ్మ ఇగో ఆ చీర నచ్చి ఏ ఈ చీర తీసుకుందిరారి, ఈ చీర తీసుకుందిరారి అని ఐదుగురు తగిలిచ్చింది ఆ చీరలు.
ఐదుగురు తలిగించింది ఆ చీరలు, ఐదుగురు తలిగించింది బాగా.
అల్లనేమో చక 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 మెరిసినవి, బయటకు వచ్చేసరికి కొద్దిగా డల్లుగా ఉంది.
ఎంత పడ్డది? మూడు వందల ముప్పై.
మాకు బాగుండమని మేము మొత్తుకోవాలి, ఆ దగ్గరికి రాలే మమ్మల్ని తీసుకోండి.
సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. కానీ అత్తమ్మ ఈ చీర ముడత వస్తుంది, వస్తుంది ఎండాకాలం.
మేము ఆ దగ్గర రాదు రాదు బుజ్జి, పల్చగా అయితే రాదు.
నా కాడ ఉంది చూపేనా? ముడత వస్తుంది.
అత్తమ్మ ఆ చీర సెలెక్షన్ కూడా నాదే.
బాగుందా?
నాగమ్మకి స్వప్నకి నేనే సెలెక్షన్ చేసిన చీరలు.
నిర్మల చీరలే బాగాలేవన్నది. ఇప్పుడు నిర్మల ఎంతమందికి కొన్ని ఇచ్చింది ఆ చీరలు.
ఆహా, మంచిగా ఉంది.
ఏ మంచినే ఉంటదిలే, కట్టుకుంటే బాగుంటది.
ఆమెది కూడా కట్టుకుంటే బాగుంటుందండి, కట్టుకుంటే బాగుంటది.
నాకు అవి వద్దనే తీసుకోలేదు.
కానీ
కవర్ ఇక్కడ
ఆ డిజైన్
ఇంత పెద్ద పూల చీర బాగున్నది ఇది.
ఎందుకు బాగుంటది? నువ్వు కట్టుకున్నాక మస్తు ఉంటది.
నువ్వేమన్నా నాకు అస్సలే బాగున్నది.
కాదు, మీరు చీరల కొరకే వచ్చిందట మీరు వెళ్ళారు.
చీరల కోసమే, ఓన్లీ చీరల కోసమే.
ఏది?
డీమార్ట్ పోపోయినా డీమార్ట్ పోదు పారి.
డిమార్ట్ ఇంకా ఇప్పుడు రెండు రెండు వేసుకున్నాం, ఇంకా ఏడేసుకున్నాం డిమార్ట్కి.
అయ్యో, ఇరవై రూపాయల కిలో చక్కెర, పదిహేను రూపాయల కిలో పప్పు, కందిపప్పు.
బాగా చూసుకో, ఎవ్వలే లేవు కానీ నాగమ్మలే నాయే బాగున్నాయి.
ఎట్లా నిలబడే అంకమ్మ?
చెప్తాను.
ఆరు కాగల పెద్ద.
వీళ్ళవి కూడా వీళ్ళవి మూడు వందలు. తూకం చీరలు బాగున్నాయి, తూకం చీరలు బాగున్నాయి, తూకం
మంచిగానే ఉన్నాయి రాను వాళ్ళే కదా. మంచిగా ఉన్నాయి.
నా భార్యకు చీర, నాకు చీర, చెరొక్క చీరకు వచ్చినాము.
చీరలు అవి మూడు వందలు మూడు వందలు.
మిర్యాలగూడెం చీరల కోసం వచ్చిర్రు. చీరలు అయితే తీసుకున్నాం. కడుపు నిండా మా అత్తమ్మ అయితే అన్నం పెట్టింది.
బా ఎన్ని
ఇక చీరలు తీసుకొని ఇక మేమైతే బస్ స్టాండ్ పోయి బస్ ఎక్కాలి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.
బాయ్.
<laughs>